Hi friends, welcome back to iSmart Garage channel. ఈరోజు వీడియోలో యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ స్కూటీ ఉంది కదా, టూ కంప్లైంట్స్ ఉన్నాయి. మట్టిగేర్ ఒకటి ఇరిగిపోయింది. నెక్స్ట్ నెంబర్ ప్లేట్ ఉంది కదా, నెంబర్ ప్లేట్ కూడా ఫ్రంట్ సౌండ్ వస్తుంది. ఆ నెట్లు కూడా మనం చేంజ్ చేసుకోవాలి. అది ఏ విధంగా మనం చేంజ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ మట్టిగేర్ ఉంది కదా, మట్టిగేర్ క్లాంప్ ఉంది కదా, క్లాంప్ నీట్గా మనం వెల్డింగ్ చేయించుకొని రబ్ చేసుకోవాలి. అది వెల్డింగ్ చేసింది. తర్వాత నెక్స్ట్ నెంబర్ ప్లేట్ ఉంది కదా, నెంబర్ ప్లేట్ నెట్లు ఉన్నాయి కదా పాత నెట్లు, అవి కటింగ్ చేయించుకోవాలి. రెండు ఉంటాయి, రెండు కూడా కటింగ్ చేయాలి. తర్వాత కొత్త నెట్ ఉన్నాయి కదా, కొత్త నెట్ ఫిట్ చేసుకున్నాక అవుతుంది. అప్పుడు ఫస్ట్ నెంబర్ ప్లేట్ ఉంది కదా, నెంబర్ ప్లేట్ నెట్ మనం ఫిట్ చేసుకోవాలి. కొత్త నెట్లు ఉన్నాయి కదా, కొత్త నెట్లు ఫిట్ చేసుకోవాలి. రెండు ఉంటాయి కదా, రెండు కూడా ఫిట్ చేసుకోవాలి. చూడండి, టెన్ టీబీతో మనం ఫుల్ టైట్ చేసుకున్నట్లు. చూడండి, ఫుల్ టైట్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం మట్టిగేర్ ఉంది కదా, మట్టిగేర్ క్లాంప్, మట్టిగేర్కి మూడు నెట్లు వస్తాయి. టెన్ రింగ్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి, టైట్ చేస్తాం. లోన ఒక నెట్ ఉంటుంది, ఫస్ట్ అది ఫిట్ చేసుకోవాలి. చూడండి, రింగ్ రైన్స్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. టెన్ రింగ్ రైన్స్ తోటి చూడండి ఫుల్ టైట్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం ఫ్రంట్ సైడ్ రెండు నెట్లు వస్తాయి, సపోర్ట్ నెట్లు, అది కూడా ఫుల్ టైట్ చేసుకోవాలి మనం టెన్ టీబీ తోటి అది. నెక్స్ట్ మట్టి గేర్ ఉంది కదా, మట్టి గేర్ ఫిట్ చేసుకోవాలి. దానికి రెండు ఎల్లంకిలు ఉంటాయి, మట్టి గేరుకు రెండు ఎల్లంకిలు ఉంటాయి. ఎల్లంకితో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి, టైట్ చేస్తున్నాం. రైట్ సైడ్ టైట్ చేస్తాం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా మనం టైట్ చేసుకుంటున్నాం. చూడండి, ఫుల్ టైట్ చేస్తాం. ఎల్లంకి నెట్స్ మనం టైట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మట్టిగేరు పైన ఒక నెట్ వస్తుంది. టెన్ టీబీతో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం నెంబర్ ప్లేట్ నోస్ ఉంది కదా, నోస్ ఫిట్ చేసుకోవాలి ఫ్రంట్ సైడ్ది. చూడండి, ఫిట్ చేస్తాం.